నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మ గౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాప నేను ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో కానీ అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికి దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లాబులు పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారేమి ఉంది ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్ బయలుదేరుతాను అందరి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికి అందరు దాంకున్నారని చూపించాను అదిగని చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీగార్డు లోపలు పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్ బయలుదేరుతాను అందరికి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో కానీ అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడ దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గార్డ్ లాబులు పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో నేను అందరినీ కలుస్తాను సార్ బయలుదేరుతాను అందరి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికంటే దాంకున్నారని చూపించాను అది చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులను భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లాబులు పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో అందరినీ కలుస్తాను సార్ బయలుదేరుతాను అందరికీ నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బోన్సర్లు అందరూ అక్కడికి అండి చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీగార్డ్ లాభలు పంపించున్నారు సార్ జరగరు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏమి ఉంది ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్ బయలుదేరే అందరికి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికి దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీగార్డు లోపలి పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ ఈ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో నా అందరిని కలుస్తాను సార్ బయలుదేరుతా అందరి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా పాప నే ఇంక్లూడ్ చేయడం నా బిడ్డలు ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బౌన్సర్లు అందరూ అక్కడికి దాంకున్నారని చూపించాను అది కొంచెం చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదు అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లోపలు పంపించున్నారు సార్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి